Welcome to the Crime Counter News India channel. నేడు సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం అలింగాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తల నడుమ విగ్రహావిష్కరణ జరిపి తెలుగుదేశం జెండా ఎగురవేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇటు కార్యక్రమంలో సిడి రవికుమార్, మాజీ జడ్పీ చైర్మన్ కసిరెడ్డి శేఖర్ రెడ్డి, నల్గొండ పాల్ జిల్లా అధ్యక్షులు బంటు వెంకటేశ్వర్లు, టీడీపీ జిల్లా అధ్యక్షులు మండవ వెంకటేశ్వర్లు, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నపోయిన సైదులు, సభ అధ్యక్షులు మాజీ ఎంపీపీ పసుపులేటి సైదులు, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షుడు డేరంగుల సైదులు మరియు వెంకటేశ్వరరావు, వీరభద్రరావు, నాగరాజు, సైదులు, కాసయ్య, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ గ్రామ పంచాయతీ కాడికి వార్డు కార్డు మొదలు పెడితే జిల్లా పరిషత్ స్టేట్ వరకు కూడా బడుగులకు న్యాయం చేసిన ఘనత కూడా మరి ఆనాడు ఎన్టీ రామారావు గారికి, ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు జీవితాలలో మరి వెలుగు నింపే విధంగా ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో మరి విడిపోయిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినారు. మరి అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సంస్కరణ ఫలితం అక్కడ దోపిడి దొంగ జగన్ని ఏ విధంగా ఓడగొట్టారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈనాడు జగన్ అవినీతి పాలన చేసింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఓడగొట్టడం జరిగింది. ఆడ నీతి నిజాయితీతో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఘన విజయం సాధించి ఇవాళ ప్రజలకు సేవ చేయాలని తలంపుతోనే ఉన్నారు. అదే రీతిలో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంటుంది. 2028-29కి తప్పనిసరిగా అధికారంలోకి తెలుగుదేశం పార్టీ వస్తుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి కార్యకర్త, ప్రతి ఎన్టీఆర్ యొక్క అభిమానులు మరి ఇవాళ ప్రతి గుండెల్లో ఎన్టీ రామారావు గారు కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడంటే మన ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పనులని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఈరోజు అవి మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోపుడు దొంగ మూటలాగా వాళ్ళ కుటుంబమే మొత్తం కూడా కూరుకుపోయింది. ఈనాడు మరి చంద్రశేఖరరావు గారి బిడ్డ జైల్లో ఉందంటేనే మరి అవినీతి ఏ విధంగా చేసినారో వారి ప్రజలకంతా తెలిసిన విషయమే. రేపో మాపో మరి కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా వీళ్ళందరూ కూడా జైలు పోయే పరిస్థితి ఉన్నది. రేపు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మరి అధికారంలోకి వస్తుందని కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని మరి మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.